ఆపరేషన్ ఆకర్ష అనేది సాగుతున్నట్టుగా భాజపా ఈ భారాస ఎమ్మెల్యేలను కానీ వేరే ఎమ్మెల్యేలను కానీ తీసుకునే ప్రయత్నం ఏమైనా చేస్తుందా?
మేమేం తీసుకోవట్లేదు, వాళ్ళే మా దగ్గరకు వస్తూ ఉన్నారు. మేము తీసుకోవడంలో మేము ఆకర్షణ వచ్చు, కానీ వాళ్ళు మాకు ఆకర్షితే మా దగ్గరకు వస్తున్నారు. చాలామంది మాతో టచ్లో ఉన్నారు. ఇప్పుడు కేవలం మాజీలు వస్తున్నారు. మీరు చూడండి, రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ మీద, కాంగ్రెస్ మీద వాళ్ళ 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 ప్రజాప్రతినిధులకి నమ్మకం లేదు, ప్రజలకు నమ్మకం లేదు, నాయకులకు నమ్మకం లేదు. కాబట్టి వాళ్ళు ఆల్టర్నేటివ్గా భారతీయ జనతా పార్టీ చూస్తున్నారు, భారతీయ జనతా పార్టీ వైపు వస్తున్నారు. మేము కూడా ఆహ్వానిస్తున్నాం, మా పార్టీ రాండే, పార్టీని బలపరచండి, తెలంగాణ ప్రజలకు ఒక డబుల్ సర్కార్ ఇంజన్ ఇద్దామని చెప్పేసి కూడా మేము ఎక్కడ కూడా మేము వాళ్ళని ప్రలోభించో లేకుంటే భయపెట్టించి ఎక్కడ కూడా మేము మా పార్టీలో తీసుకోవట్లేదు. అందరూ స్వచ్ఛందంగా మా పార్టీలు చేరుతున్నారు, చేరాలని కూడా మేము కోరుతాం.
గతంలో బీజేపీ పైనే ఆరోపణలు చేసిండ్రు, ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి బీజేపీ ప్రయత్నిస్తుందని చెప్పి గువ్వల బాలరాజు గారు చేశారు. ఇప్పుడు గువ్వల బాలరాజే భాజపాలో చేరేందుకు సిద్ధమవుతారు. అటువంటి వారికి స్వాగతం ఉంటుందా?
మేము ఆ రోజే చెప్పాము, అది అంతా కూడా నాటకము, ఫామ్ హౌస్ మొత్తం డ్రామా, అది స్క్రిప్ట్, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ మొత్తం కూడా కేసీఆర్ గారు చేశారు. దాంట్లో వీళ్ళప్పుడంతా కూడా పాత్రలు మాత్రమే. ఈరోజు అవన్నీ బయటపడుతున్నాయి. సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పి హైకోర్టు చెప్పింది. దాన్ని ఈరోజు సుప్రీంకోర్టులో స్టే తీసుకొని వీళ్ళు ఆటలు ఆడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలకు తెలవాలి. ఫామ్ హౌస్ లో ఫోన్ ట్యాపింగ్ ఎట్లయింది, ఫామ్ హౌస్ లో కెమెరాలు పెట్టింది ఎవరు, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎందుకు ప్రభుత్వము ప్రజాధనాన్ని ఇటువంటి దాని మీద పనిచేస్తా ఉంది, ఎందుకు ఎమ్మెల్యేలని ఈరోజు వాళ్ళు వాడుకొని రాజకీయ డ్రామాలో ఒక పాత్ర చేశారు, ఇవన్నీ కూడా బయటపడాల్సిన అవసరం ఉన్నది. ఏదైనప్పుడు కూడా మేము దానికోసం మేము మా పార్టీ చేయడానికి అవసరం లేదు. ప్రజలకు ఇవన్నీ మేము కోర్టులో ఉన్నాయి, ఆల్రెడీ కోర్టులో ఇవన్నీ అంశాలు ఉన్నాయి కాబట్టి దాని అంశం మీద మేము పోకుండా ఏ ఒక్క ప్రజానాయకుడైనా సరే మా పార్టీలో చేరితే అది వాళ్ళని మేము తప్పకుండా ఆహ్వానిస్తాం.